ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి గొప్ప విషయం ఏంటిదంటే, నేను మొన్న అసెంబ్లీలో మాట్లాడదాం అనుకున్నది, నాకు అవకాశం పూర్తి స్థాయిలో రాలేదు కాబట్టి దాని గురించి మాట్లాడలేదు. ఈ kalwakurthy ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో ఆ కాలువకు ఎక్కడ ఒక గేట్ వాల్వ్ లేదు. తర్వాత వరదలు వచ్చినాయి, మన వర్షాలు బాగా వచ్చినాయి, ఇక్కడికి వచ్చినట్లయితే మొత్తం తెగిపోయింది. ఎక్కడ కూడా ఒక డైవర్షన్ అనేది లేదు. అంటే నీళ్ళు వస్తాయితే లాస్ట్కి ఎక్కడి వరకు పోతుంటాయి, మధ్యన కట్టలు ఎక్కడో తెగిపోతుంది, ఆ బండు తెగిపోతుంది, వెళ్ళిపోతాయి, ఆ డిండిలో పడతాయి, లేకపోతే మళ్ళీ అదే కృష్ణానదిలో వెళ్ళిపోతాయి. సో ఇంతవరకు గతంలో చేసింది ఏంటంటే అన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కూడా ఎక్కడ డైవర్టర్ డైవర్టర్స్ పెట్టలేదు. తర్వాత ఈ గేట్ వాల్స్ కూడా లేవు. ఇప్పుడు మనకి ఎంత నష్టం జరుగుతుందంటే ఈ kalwakurthyకి ఎక్కడ కూడా గేట్ వాల్స్ పెట్టకపోవడం నుంచి ఆ నీళ్లు వాళ్ళు ఇప్పుడు బాగా ఈ సీజన్ ఇక్కడ నుంచి ఈ పల్లి కానీ ఈ పంటలు పండించుకుంటారు కాబట్టి అవన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి, అక్కడే వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇంకా మనకు రావడానికి అవకాశం లేకుండా పోతూ ఉంది. దాన్ని వేయాలంటే మట్టి తీసుకొచ్చేసి లారీ లారీలు తీసుకొచ్చి అందులో పోయాలి. సో అది కూడా నేను ఇంజనీర్స్ తోటి సిఈ తోటి ఆల్రెడీ మాట్లాడి ఉన్నా, అది అవి కూడా పెట్టడం నుంచి రాబోయే రోజులలో తప్పనిసరిగా వచ్చే సంవత్సరానికి వచ్చే వర్షాకాలానికి తప్పనిసరిగా మరి స్పీడ్గా ఇక్కడికి నీళ్ళు రావడానికి ఎక్కడెక్కడైతే అవసరం ఉందో ఎంతైతే అవసరం ఉందో అంతే యూటిలైజ్ చేసుకునే విధంగా గేట్ వాల్స్ కానీ, అదేవిధంగా వరదలు వచ్చినప్పుడు మొత్తం కాలువలు పోకుండా ఉండడానికి డైవర్షన్ కూడా అవి చేయించడం మరియు ఇంజనీర్స్కి చెప్పడం జరిగింది, ప్రభుత్వానికి కూడా చెప్పడం జరిగింది. అది కూడా కంప్లీట్ అవుతుంది. రాబోయే రోజులలో ఇక్కడ రైతులకు మంచి జరుగుతుందని చెప్పి నేను చెప్పడానికి ప్రయత్నం చేశాను. సెకండ్ ఇంకొకటి మీకు తెలిసినటువంటిదే, ఇక్కడ దాదాపుగా రెండు వందల నాలుగు కోట్ల రూపాయలు, అంటే వన్ నైంటీ సిక్స్ కదా అప్పుడు వచ్చింది, one ninety four one ninety four తర్వాత ఇంకొక ఫిఫ్టీన్ క్రోర్స్ మాడుగుల మండలంలో కూడా వచ్చి ఉన్నాయి. అప్పుడు ఆర్అండ్బి నుంచి వచ్చినటువంటి డబ్బులను అప్పుడు ఆల్రెడీ చెప్పినాం, ఇది రోడ్స్కి వస్తానికి పెద్ద రోడ్స్ మీకు తెలుసు, ఫోర్ లేన్స్ కూడా కొట్రా నుంచి kalwakurthyకి అవుతున్నటువంటిది. మరి ఈరోజు ఏంటిదంటే నిన్న వచ్చినటువంటి ప్రొసీడింగ్, మరి అందుకే ఇక్కడ ఈఈ గారిని ఉండమని చెప్పి చెప్పినాం, ఎందుకంటే వాళ్ళ శ్రమ కూడా ఉంది, వాళ్ళు కూడా పడ్డారు, డిఈ గారు కొత్తగా వచ్చారు, ఇప్పుడు వాళ్ళు కూడా శ్రమ పడ్డారు, వాళ్ళు కూడా దీని మీద పర్సూ చేశారు, మాకు రావాలే మరి kalwakurthyలో రోడ్స్ బాగలేదు అని చెప్పేసి. మరి ninety one crores fifty one lakhs ninety one crores fifty one lakhs అనుకుంటా అంతే అండి ఇక్కడ రావడం జరిగింది. అవి అన్నీ కూడా ఇప్పుడు ఈ ఈ రోడ్స్ అన్నీ కూడా రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నటువంటివి కాకుండా ఈ చారగొండ మా మనకు సంబంధించిన చారగొండ కూడా మొత్తం కాదు, మనకు సంబంధించినటువంటి ఒకటి రెండు తప్పితే వెల్దండ, అదేవిధంగా kalwakurthyకి సంబంధించినటువంటి ఇవి పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి శాంక్షన్ చేసినటువంటివి. ముఖ్యంగా చెప్పాలంటే మరి ఇది నేను అందుకే చెప్పాను, ఇది ఒకసారి డీటెయిల్గా చెప్తానని చెప్పేసి మీరు రాసుకో రాసుకున్న వాళ్ళు రాసుకుంటే బెటరు. ఈ అంటే ఇది నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటిది కాబట్టి ఇది సపరేట్ ప్రొసీడింగ్ ఉంటుంది, అక్కడిది వేరే కూడా దానికి కూడా ఉండదు, అది ఇంకో నాలుగు రోజులు లేటుగా వస్తుంది. అయితే ఈ వెల్దండ మండలంలో వెల్దండ టు రాచూర్ ఒక ఆరున్నర కిలోమీటర్లు ఐదు కోట్ల ఇరవై లక్షలతోటి శాంక్షన్ చేయడం అయింది. నిన్నటి ఇది proceeding G O R T number twenty P R and R D roads department నుంచి నిన్న రిలీజ్ చేసినటువంటిది ఇది జీవో. అదేవిధంగా వెల్దండ ఇంకొకటి ఈ దొంగ రోడ్ అంటాం, ఆర్అండ్బి దొంగ రోడ్డు నుంచి రాచూర్ తండా వయా తిమ్మినోనిపల్లి. దాంట్లో ఏమైందంటే మొన్న పెట్టినప్పుడు చాలా చాలా ఘోరంగా ఉండే, ఇక్కడ మన హరికిషన్ కూడా అంగీనే ఉన్నాడు. సో అందులో ఒక దాదాపుగా ఒక యాభై లక్షల వరకు తక్కువ అవుతుంది అన్నారు, నైంటీ ఫైవ్ ల్యాక్స్ దాన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. ఎక్స్ట్రా వచ్చింది, ఎక్స్ట్రా అని కాదు, దానికోసం పెట్టేస్తే అది కంప్లీట్ అయిపోతుంది, దాని ద్వారా ఆ రోడ్డు పూర్తిగా కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా వెల్దండనే బైరాపూరు ఆర్అండ్బి రోడ్ నుంచి అజిలాపూర్ వరకు అది ఎంత ఘోరంగా ఉంటుందంటే ఆ రోడ్ అయితే చాలా బ్రహ్మాండంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ రోడ్డు బాగుండకపోవడం నుంచి ఈ అక్కడ మాడుగులకు వెళ్ళడానికి ఎంత అవస్థ అంటే అంత అవస్థ ఉంటుంది. దాని కూడా ఒక ఆరు కిలోమీటర్లు అది నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆరు కిలోమీటర్లు కానీ దానికి దాదాపు వన్ అవర్ పడుతుంది పోవడం. అదేవిధంగా వెల్దండలోనే వెల్దండ టు కుప్పగండ్ల వయా కమ్టోన్పల్లి, ఇప్పటివరకు ఉండే రామకృష్ణ మాజీ సర్పంచ్ ఐదు కిలోమీటర్లు, దానికోసానికి అసలు యాక్చువల్గా పొలిటికల్ అంతా దాని చుట్టే తిరుగుతూ ఉండే. అసలు అది కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి ఆశీస్సులతోటి, అదేవిధంగా మన పిఆర్ మినిస్టర్ గారు సీతక్క గారు చేసినటువంటిది మంచి జరిగింది. మనకు ఒక నాలుగు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ కమ్టోన్పల్లి రోడ్ అంటాం, అది దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా చారగొండలో ఇది కూడా బీటీ రోడ్ ఏంటంటే జూపల్లి నుంచి పోతేపల్లి వరకు, sorry sorry Veldanda to Jupelli, Veldanda to Jupelli via Pothepalli, via Pothepalli దాదాపుగా పన్నెండు పన్నెండు కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు ten crores eighty lakhs ten crores eighty lakhs దానికి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా బైరాపూర్ నుంచి గోకారం వయా చంద్రాయనపల్లి, ఇవన్నీ కూడా మన మన kalwakurthy కాన్స్టిట్యున్సీలోకి వస్తాయి. ఇంతవరకు వెల్దండ మండలంలో ఉండేటివి. వీటికి ఐదున్న five point six kilometres four point four eight crores అంటే నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షలు దానికి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా kalwakurthyకి వచ్చినట్లయితే ఇంకొకటి కూడా ఉంది, చారగొండ చంద్రాయనపల్లి టు చారగొండ చారకొండ చంద్రాయనపల్లి టు చారగొండ అది ఒక ఐదు కిలోమీటర్లు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు దానికి శాంక్షన్ చేయడం జరిగింది.
ఇంకొకటి వచ్చేసేసి ఈ జంగారెడ్డిపల్లి నుంచి ఈ తిమ్మరాసుపల్లి ఉంది కదా, దానికి పోల్కంపల్లి కూడా వెళ్తుంది. పోల్కంపల్లి అట్లా చెప్పకుండా జేపీ Nagar, JP Nagar నుంచి ఈ పోల్కంపల్లికి వయా ఈ జంగారెడ్డిపల్లి తిమ్మరాసుపల్లి అక్కడ కూడా కనెక్ట్ అవుతుంది.
J P Nagar J P Nagar
మన ముఖ్యమంత్రి గారి విలేజ్ కూడా ఇంచుమించుగా అక్కడే కనెక్ట్ అవుతుంది. పదమూడు కిలోమీటర్లు ఉంది. దానికి ఇరవై ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. అదేవిధంగా ఎంగంపల్లి నుంచి జిల్లెల్ల చిన్నది రోడ్డు ఒక రెండు కిలోమీటర్లదే, దాన్ని కూడా రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా kalwakurthyలోనే ఈ kalwakurthy నాగర్ కర్నూలు పీడబ్ల్యూడి రోడ్డు నుంచి శ్రీరామ్ నగర్ ఇక్కడే తర్నికల్లు ఉంటుంది కదా, ఆ తండ దగ్గర అక్కడ దాదాపుగా నాలుగు కిలోమీటర్లకు మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.
Tarnikal Sriram
అదేవిధంగా జీడిపల్లి నుంచి ఎలికట్ట ఒక రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు, మూడున్నర కిలోమీటర్ల డిస్టెన్స్ ఇది, అది కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత తర్నికల్ నుంచి తోటపల్లికి వస్తానికి ఇది నాలుగు కోట్ల రూపాయలు ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్. అదేవిధంగా పంజుగ్రా నుంచి
Tarnikal
తర్నికల్కు మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు నాలుగు కిలోమీటర్లు. అదేవిధంగా ఇంకా బ్రిడ్జెస్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు నేను బ్రిడ్జెస్ ఇస్తాను అని చెప్పేసి వారు చెప్పినారు. బ్రిడ్జెస్ మనం అడిగినప్పుడు ఆ రోజు మరి దానికి అనుగుణంగా అనుకోండి వారి మాట ప్రకారం ఏంటిదంటే ఈ kalwakurthy నాగర్ కర్నూలు రోడ్లో ఈ పంచుకుల దగ్గర ఒక రెండున్నర కోట్లతోటి బ్రిడ్జ్, ఐదు బ్రిడ్జ్లు వచ్చినాయి మొత్తము మధ్యన.
Panjurolu Tunukalapalli మధ్య.
అదేవిధంగా గుండూరు సుద్దకల్ మధ్యన అది ఒక మూడు కోట్ల రూపాయలు. ఇంకా నేను చెప్పట్లేను మూడు వందల లక్షలు అని చెప్పేసి మూడు కోట్ల రూపాయలు. గుండూరు ఈ గుండూరు ది ముక్రాల దగ్గర అంటే ఈ రంగాపూర్ వెళ్తుందంట అక్కడ అక్కడ అటు నుంచి కనెక్టివిటీ కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పి చెప్తుంది. రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు దానికి కూడా శాంక్షన్ అయింది. అదేవిధంగా అదేవిధంగా Peddapur to the Kuppagandla Peddapur to Kuppagandla రెండు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం. అదేవిధంగా ఇంకొక బ్రిడ్జ్ తుర్కపల్లి టు తుర్కలపల్లి సారీ తుర్కపల్లి నుంచి అక్కడ గోకారం, ఆ చిన్న చిన్నది చిన్న విలేజ్ చాలా వెరీ స్మాల్, అదే చాలా అది. అయితే దాని మధ్యన అయితే మనకే వస్తుంది, అది కూడా ఇందులోకే వస్తుంది. ఇది ఫోర్ క్రోర్స్ సిక్స్టీ ల్యాక్స్ మొత్తం వచ్చేసేసి ఈ ఐదు బ్రిడ్జులు, తర్వాత పెద్ద ఉన్నటువంటివి పదమూడు పెద్ద రోడ్లు, పెద్ద అని చెప్పొచ్చు. ఒక్కొక్కటి ఇరవై ఐదు కోట్లు, పది కోట్లు, నాలుగు కోట్ల నుంచి ఉంది. ఏ రోజు కూడా చూడనటువంటిది ninety one crores fifty one lakhs, ninety one crores fifty one lakhs నిన్నటి రోజు నిన్న ఇది రిలీజ్ చేసినారు. దీనికి గాను గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి మా గ్రామ అంటే మా కాన్స్టిట్యున్సీ తరఫుకెళ్ళి, ముఖ్యంగా రైతుల తరఫుకెళ్ళి అని చెప్పాలి. ఇవి రైతులకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మా కాన్స్టిట్యున్సీ నుంచి మన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కూడా చాలా రావాల్సి ఉంటుంది అనుకోండి. ఒకటి మీరు ఆలోచన చేయాలి, ఎవరైనా కూడా, ఎవరైనా నేను చెప్తాను చెప్తాను ఇవి ఏ విధంగా ఉందంటే, ఒకటి రోడ్డు రెండు రోడ్లు తీసుకొచ్చేసేసి మేము వేల కోట్లు తీసుకొచ్చినాం. వేల కోట్లు ఎప్పుడు మాట్లాడినా కూడా గతంలో వేల కోట్లు అని మాట్లాడేది. కానీ ఈరోజు ఉన్నది ఉన్నట్టుగా చేసేది చేస్తున్నట్టుగా మేమైతే చెప్తా ఉన్నాం. పనులు కూడా స్టార్ట్ అయితే మీకు కూడా తెలుసు, గతంలో ఆర్అండ్బి వచ్చినది, ఇది పిఆర్ నుంచి కూడా వస్తాయని చెప్పి చెప్పిన్నాం ఆ రోజు. దానికి అనుగుణంగా ఈరోజు వచ్చినాయి. అయితే ఎంత చేసినా కూడా kalwakurthyలో తక్కువగానే అనిపిస్తుంది. దీనికి కారణం గతంలో రోడ్స్ లేకపోవడం. నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా గతంలో మేము చేసినాం మేము చేసినామని చెప్తా ఉన్నారు కదా, నలభై ఏడు రోడ్లు తీసుకొచ్చిన kalwakurthy కోసానికి ఎమ్మెల్సీగా ఉండి ఎవరి ప్రమేయం లేకుండా అప్పుడు ఉన్నటువంటి మంత్రులతోటి తీసుకురావడం జరిగింది. అప్పుడు చందులాల్ గారు ఉన్నారు, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. వారి ద్వారా తీసుకొచ్చినాం. ఎస్టీ సబ్ సబ్ప్లాన్ నుంచి, అదేవిధంగా పిఆర్ నుంచి, ఆర్అండ్బి నుంచి కూడా తీసుకొచ్చి తీసుకొచ్చినాం. అవి ఆ చెప్తే ఒక్కొక్కటి నలభై కోట్లు, అంత ఇరవై రెండు కోట్లు అట్లా ఉంది. తలకొండపల్లిలో ఎక్కువైనాయి, ఇక్కడ కూడా జరిగినాయి. నేను ఆ పెద్ద రోడ్లు చెప్పట్లేదు, ఇవన్నీ కూడా నేషనల్ హైవేస్ అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈరోజు మరి మన ప్రాంతవాసి ముఖ్యమంత్రి అవ్వడం నుంచి మనకు జరుగుతున్నటువంటి మరి అందరూ ఎమ్మెల్యేలు కూడా అంటుంటారు మాకు కూడా రావాలి, మాకు కూడా రావాలని. మనకు కూడా తిరిగితే చేస్తే రిక్వెస్ట్ చేస్తే ఉన్న పరిస్థితులను చెప్తే ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇక చివరిగా చెప్పాలంటే ఇప్పటివరకు మీరందరూ చూసినారు, ఇప్పుడు మేము మిషన్ భగీరథ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళను పిలిపించి చేసినాం. ఎందుకంటే రాబోయేది ఎండాకాలం కాబట్టి వాటర్ సమస్య వస్తూ ఉంటుంటుంది. ఎందుకంటే ఒక ఫోర్ హండ్రెడ్ కేఎల్ ఆ ఒక గ్రామానికి అలాట్ చేస్తే సప్లై కరెక్ట్గా లేకపోవడం నుంచి అది ఒక టూ ఫిఫ్టీయో లేకపోతే త్రీ ఫిఫ్టీయో వస్తూ ఉంది. ఆ తక్కువ అవడం నుంచి అక్కడ నీళ్లు సరిగ్గా రాలేదని చెప్పేసి మరి అక్కడ ఉన్న గ్రామస్తులకు ఆ కుటుంబాలకు ఇబ్బంది కూడా అవుతుంది. అందుకే ఈరోజు వాళ్ళందరినీ కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని పిలిచి కూర్చుని పెట్టేసేసి దాదాపుగా ఒక మూడు గంటల టైం పెట్టుకొని మనం వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఎక్కడున్నా కూడా దానికోసానికి దాదాపుగా ఒక రెండు కోట్ల రూపాయలు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మిషన్ భగీరథ నుంచి అన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా అక్కడక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సరిగ్గా చేయలేదన్న ఉద్దేశంతో కొన్ని ట్యాంక్స్ చేయలేదు, సంపులు చేయలేదు, మోటార్స్ పెట్టలేదు, ఇలాంటివి కాబట్టి ఒక రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ గతంలో చేయడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు ఒక one hundred and sixty four అంటే one point six four crores మళ్ళీ కూడా దీనికి శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పేసి, ఎందుకంటే ఇది రెండో తారీఖు నాడు అయింది, మీకు అందరి దృష్టికి రాలేదు, ఎవరు మేము కూడా చెప్పలేదు చిన్న అమౌంట్ అని చెప్పేసి ఇది సెకండ్ జనవరి రోజు శాంక్షన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మేము మనం ప్రెస్ వాళ్ళతో ఎప్పుడు మనం కలవలేదు, నాలుగైదు రోజులనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాం. ఇది కూడా అయిపోయింది, అవి చేస్తాం. ఎందుకంటే గ్రామాలలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, నీళ్లు మీదికి ఎక్కట్లేదు ట్యాంకులని. అప్పుడు ట్యాంకులు కూడా కెపాసిటీ చూసుకోకుండా ట్యాంక్స్ని కట్టేసారు. అందుకే ఈరోజు పెట్టేసి ఇంకెన్ని ట్యాంక్స్ అవసరం ఉన్నా revanthreddy గారు గవర్నమెంట్ తప్పనిసరిగా చేస్తుందని చెప్పి చెప్పినాం. దానికి దానికి అనుగుణంగా అవి కూడా అవుతుంది. ఇది కూడా మీకు కాపీ ఎక్కడెక్కడ ఇచ్చినాం అనేది కూడా మీకు దీంతో పాటు ఇస్తాం. ఇవే కాకుండా ఇంకొక రెండు రోజుల మొదలు, ఎందుకంటే నేను ఇక్కడ మాట్లాడి ఉండదు, తాండ్రలో ముఖ్యమంత్రి గారు ఇక్కడ చదువుకున్నారని చెప్పి చెప్పినారు. తాండ్ర గ్రామానికి ఏమొచ్చింది అని చెప్పేసేసి ఈ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. వారు ఒక ఒకే తాండ్ర హై స్కూల్కి అక్కడ ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లా ఉద్దేశం ఏంటంటే ఒక రెసిడెన్షియల్ కాంప్లెక్స్ ఒకటి మంచిగా తయారు చేయాలనేది ఆ గ్రామస్తులు, ముఖ్యంగా ఈ ఈ అంటే ఈ kalwakurthy మండలికి సంబంధించినటువంటి వ్యక్తులు కూర్చొని దాన్ని చేసి ఎక్కడ ఎలా చేయాలి పూర్తిగా అనేది అది కూడా నిర్ణయం చేసేసి ఇమీడియట్గా టెండర్ ప్రాసెస్ కూడా ఇక్కడ ఆఫీసర్స్ కూడా ఉన్నారు, అది తొందరగా టెండర్ ప్రాసెస్ కూడా చేసి అది కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అదే కొన్ని చిన్న చిన్న స్కూల్స్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి నోటికి ఏదో చెప్పేసి పోతే బాగుండదనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఈ construction of toilets at M P P S Veldanda goals in Veldanda mandal, Nagar Kurnool district ఒక పది లక్షల రూపాయలు దానికి కేటాయించడం జరిగింది. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు మీటింగ్లో చెప్పిండ్రు ఐదు కోట్ల రూపాయలు మన వెల్దండ మండల లీడర్స్ అందరూ కూడా బాగా సన్నిహితంగా ఉంటారు. వాస్తవానికి వాళ్ళ గురించే చేసిండ్రు. నేను ఒక ఎమ్మెల్యేగా నేను అది క్లెయిమ్ చేయడం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే నేను అడిగుండకుండా కూడా అన్ని స్కూల్స్ గురించి అడిగిన, కానీ ఒక వెల్దండ గురించి అడగలేదు. వెల్దండ లీడర్స్ అందరు కూడా బాగా దగ్గర కాబట్టి వెనకాల కూర్చుండ్రు, వారికి దగ్గర ఉంటారు, వాళ్ళకేమో దగ్గర కూర్చుంటారు. అయితే ఒక ఒక ఐదు కోట్లు శాంక్షన్ చేసిండ్రు. అందులో దీనికి సంబంధించి అదేవిధంగా డైనింగ్ హాల్ కోసానికి వెల్దండ మండలంలోనే ఒక ఇరవై లక్షల రూపాయలు, అదేవిధంగా అడిషనల్ క్లాస్ రూమ్స్ కోసానికి ఒక రెండు కోట్ల రూపాయలు ఈ జెడ్పీహెచ్ఎస్ వెల్దండ జెడ్పీహెచ్ఎస్ వెల్దండకు రెండు కోట్లు దానికి సపరేట్గా పెట్టినాం. ఎందుకంటే ఒక్క స్కూల్లో పెట్టొద్దు, ఈ ఐదు ఉన్న స్కూల్స్ అన్ని కూడా బాగా రన్ అవ్వాలి, ఈ టాయిలెట్స్ కానీ క్లాస్ రూమ్స్ కానీ డైనింగ్ కానీ ఇవన్నీ బాగుండాలన్న ఉద్దేశంతో చేసినటువంటిది, అందుకే డివైడ్ చేసుకొని చేసినాం. అట్లాగనే జెడ్పీహెచ్ఎస్ వెల్దండకు ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా ఆ పెద్దగా కొద్దిగా రేంజ్ చేయాలి, చిన్నగా ఉంది దాన్ని రేంజ్ చేయాలనే ఉద్దేశంతో దాన్ని కూడా చేసిన వాటి డెబ్బై డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నది. అదేవిధంగా ఆ టీజీఎంఎస్ వెల్దండకు కిచెన్ షెడ్ ఒకటి కావాలన్నారు, డైనింగ్ కావాలి హాల్ కావాలన్నారు, అట్లే విధంగా టాయిలెట్స్ కావాలన్నారు. వీటన్నిటి కూడా చిన్న చిన్నవి అవి అక్కడ ఉన్నది, చిన్నది అక్కడ ఉన్నది. దాన్ని కూడా ఒక యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా కేజీబీవీలో డైనింగ్ హాలు, కాంపౌండ్ వాల్ కావాలన్నారు. దానికోసం ఒక కోటి రూపాయలు వెచ్చించి దీనికి చేస్తున్నాం. ఒక కోటి రూపాయలు దాన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. అదే అదేవిధంగా టీజీ ఇది రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఉంది అక్కడ గోల్స్, దీనికోసానికి ఒక యాభై లక్షల రూపాయలు దీన్ని కూడా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజు, టాయిలెట్స్, తర్వాత కిచెన్ షెడ్ గురించి చేసిన ఆల్ టుగెదర్ ఒక ఫైవ్ క్రోర్స్ రూపీస్ శాంక్షన్ అయింది. ఇది ఇది సెకండ్ జనవరి రోజు అయింది. మీకు అది మేము చెప్పి ఉండలేదు కాబట్టి అది చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకా కూడా చాలా పెద్ద ఎత్తున మరి మన సెకండ్ నాడు జరిగినటువంటిది, ఇది టేల్ న్యూస్ కిందకి వెళ్ళకపోతే చెప్పేస్తే, జెడ్పిహెచ్ఎస్ మాడుగుల కోసానికి ఒక రెండు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా కేజీబీవీకి మాడుగులే ఒక కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలు. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కోసానికి మాడుగుల కోసానికి వన్ పాయింట్ త్రీ వన్ కోటి ముప్పై ఒక్క లక్షల రూపాయలు. అదేవిధంగా పెద్ద మాడుగుల కోసానికి ఎనభై రెండు, పక్కకి చిన్న విలేజ్ ఉంటుంది, అది పెద్దగా పెద్ద మాడుగులు అంటాం దాన్ని, ఎనభై రెండు లక్షల రూపాయలు. అదేవిధంగా జేపీ నగర్లో, ఇక్కడ జేపీ నగర్ కాదు మాడుగుల జేపీ నగర్ ఉంది, అక్కడ ఒక ఎనభై ఐదు లక్షల రూపాయలు. అదేవిధంగా ఎంపీపీఎస్ నర్సాయిపల్లికి మాడుగుల మండలం ఒక ఎనభై రెండు లక్షల రూపాయలు. మొత్తం కలిసేసేసి ఎనిమిది కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం అయింది. ఇది స్వయాన గౌరవ ముఖ్యమంత్రి గారే ఎడ్యుకేషన్ చూస్తూ ఉన్నారు. అక్కడ నుంచి స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి వచ్చినటువంటిది ఇది మనకు ఇది ఇది వచ్చింది స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి వస్తుంది. వారే స్వయాన చూస్తున్నటువంటిది. ఈ కావాలని అడిగినప్పుడు ఇవన్నీ కూడా వారు చేసినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా, ఎడ్యుకేషన్ కూడా వాళ్ళే ఉన్నారు.
మాది ఉంది. ఇది ఇది వచ్చింది. మినరల్ రోడ్ రెండు థర్టీ ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నాం మొన్న ప్రొసీడింగ్.
ఎస్, ఇది వస్తుంది కాబట్టి పెట్టాలన్న ఉద్దేశంతో చేసి ఉన్నాం. అదే ఇది కొల్కులపల్లికి ఇక్కడ పెద్ద లీడర్ ఉన్నాడు మనకు, ఆయన కూడా సామాన్యుడు కాదు. అక్కడ కావాలని చెప్పేసి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ టాయిలెట్స్ కోసానికి, కాంపౌండ్ వాల్ కోసానికి అక్కడ శాంక్షన్ చేయడం జరిగింది.
అది B C community model five lakhs.
B B C community hall కూడా ఒక Five lakhs, road కోసానికి ఒక ఫైవ్ ల్యాక్స్, ఇట్లా ఒక ముప్పై ఐదు లక్షలు అది మినరల్ ఫండ్స్ నుంచి, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్స్ నుంచి అవి తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా నేను చెప్పుకుంటే ఇక్కడ అయితే చెప్పలేదు, ఇక్కడ ఉన్నారు కదా ఆనంద్ గారు, ఇక్కడ చెప్తే కోటి పైన ఉన్నది కదా, కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ఇక్కడ కూడా మినరల్ ఫండ్స్ నుంచి తీసుకోవడం జరిగింది.
కోటి పద్నాలుగు లక్షలు.
రీసెంట్గా వచ్చినది అది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఇక చిన్న చిన్నవి చెప్పుకునేటువంటిది ఇది ఉండదు. అంటే కోటి రెండు కోట్లు నేను వందల కోట్లు చెప్పేసి కోటి రెండు కోట్లు చెప్పేస్తే మీ మీ పెన్ను ఆడదనుకుంటున్నాను, అందుకోసానికి అవి చెప్తలేను. ఇవన్నీ కూడా చెప్పేస్తే ఇవన్నీ కూడా నేను ఆ చిన్న చిన్న చెప్తే ఈ మధ్య కాలంలో ఒక ఇరవై రోజుల నుంచి వచ్చినటువంటివి దాదాపుగా ఒక ఇరవై ఐదు ముప్పై కోట్ల రూపాయలు ఉంటాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల వరకు ఉంటున్నాయి. ఇవే కాకుండా ఈ గ్రామ పంచాయతీలు కావాలని కూడా అందరు అడిగిన, ఎందుకంటే అది చెప్పకపోతే మా పెద్ద సార్ ఇక్కడ ఉన్నారు, ఆయన వినడు. అయితే కొన్ని గ్రామ పంచాయతీలు కూడా కావాలని చెప్పి చెప్పిన ప్రపోజల్స్ కూడా పాజిటివ్గా వెళ్ళినాయి, అవి కూడా వస్తాయని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మండల్స్ కావాలన్నారు, ఫిజిబిలిటీ రిపోర్ట్ తీసుకొని చేయమని నేను కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ ఈ ఊరు కావాలి ఆ ఊరు కావాలని చెప్పినట్లయితే ఒక కన్ఫ్యూజను, ప్రభుత్వానికి ప్రజాధనం వృధా అవుతుంది కాబట్టి అధికారులకే చెప్పడం జరిగింది, కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడనే మీరు మండల్స్ ఏర్పాటు చేయడానికి మీరు ముందుకు రావాలంటే చెప్పడం జరిగింది. వాళ్ళు ఎక్కడెక్కడైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఆ లెటర్స్ పబ్లిక్ రిప్రజెంటేషన్స్ ఏవైతే నాకు ఇచ్చిండ్రో అవన్నీ కూడా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. దా వాళ్ళు ఆ ఫిజిబిలిటీ రిపోర్ట్ తీసుకొని దాన్ని చేయడానికి ఉంటుంది. కాబట్టి మన దగ్గర ఎక్కువగా అవసరం ఉండకపోవచ్చు, ఉన్నా కూడా వాళ్ళు చేస్తారు. ఎక్కడ అవసరం ఉన్నా కూడా అవి కూడా వస్తాయని చెప్పేసి మీకు తెలియజేస్తూ, అవే కాకుండా ఇంకొక చెక్ డ్యామ్ది కూడా మొన్న అంటే ఆల్రెడీ వచ్చినది, ఈ రఘుపతిపేటలో ఒక చెక్ డ్యామ్ అదే పన్నెండు కోట్ల చిల్లర ఉన్నది అనుకుంటా, పన్నెండు కోట్ల చిల్లర ఉంటుంది, ఒక చెక్ డ్యామ్ కూడా వచ్చింది. ఈ గతంలో ఏదో వచ్చిందని చెప్పి చెప్పిండ్రు, మరి నాకు తెలిసినంత వరకు అయితే మళ్ళీ నేను ప్రొసీడింగ్ అయితే ఇప్పించిన, నాకు కూడా తెలియదు అది వచ్చి ఉంటే. అప్పుడు అప్పుడు నేను ఎమ్మెల్సీగా ఉన్న అప్పుడు మూడు ఇప్పించినాం మనం, ఆయన అప్పుడు ఎమ్మెల్యేగా వారు ఉన్నారు, అప్పుడు మూడు చెక్ డ్యాములు వచ్చినుండే, ఒకటైతే గుంటూరు దగ్గర అయితే కట్టించినారు, మరి అది నాకు తెలిసినంత వరకు గుంటూరు దగ్గర అయితే అయ్యింది, అది కూడా క్వాలిటీ లేక ఇబ్బందులు కూడా ఉంది. అయినా కూడా ఇది ఇప్పుడు రఘుపతిపేటలో ఒక పన్నెండు కోట్లతోటి అది కూడా ఉంది, టెండర్ కూడా అయిపోతుంది అది తొందరనే. మీ డిపార్ట్మెంట్ చూడదు కదా, అది ఇరిగేషన్ వాళ్ళు చూస్తారు. ఇలా కొన్ని బ్రిడ్జెస్ అవసరం ఉంది, రోడ్స్ అవసరం ఉంది, తర్వాత ఈ వాటర్ అవసరం ఉంది. వీటన్నిటి మీద కూడా మేము పనిచేస్తూ ఉన్నాం. దాదాపుగా అన్ని అంటే ఇద్దరిద్దరు ఏఈలు ఉంటారు ఒక్కొక్క మండలానికి, తర్వాత డిఈ ఏడీలు వాళ్ళు వచ్చినారు, అవన్నీ మొత్తం కాన్స్టిట్యున్సీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వచ్చేసేసి రివ్యూ ఈరోజు ఇక్కడ ఓన్లీ మూడు మండలాలు, చారగొండ, kalwakurthy, ఈ kalwakurthy టౌను, వెల్దండ మండలానికి సంబంధించి ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఆ సమస్యల మీద డిస్కస్ చేయడం జరిగింది. దానికి రిక్వైర్మెంట్స్ కూడా తీసుకొని ఈ ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటిది డిపార్ట్మెంట్ ద్వారా చేయాల్సినటువంటి పనులన్నిటి కూడా చేయడానికి రివ్యూ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే మా పిఆర్ నుంచి వచ్చినటువంటిది పిఆర్లో ఇంకేమేమి మిగిలిపోయినాయి, ఏ విధమైనటువంటి వర్క్ ఏ ఎలా చేసుకోవాలనే ఉద్దేశంతో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి దీని కూడా పిఆర్ ఈ అదేవిధంగా డిఈ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళ వాళ్ళతోటి రివ్యూ కూడా జరిగింది.